వస్తే ఇక నిన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏం నిర్ణయాలో చూడాలి. ఇక నిన్న ప్రభుత్వము కేబినెట్ మీటింగ్ పెట్టుకొని కేబినెట్ మంత్రులంతా కూర్చొని చర్చలు చేసిరట. ఆ చర్చలలో డీలిమిటేషన్పై అఖిలపక్ష మీటింగ్, అన్ని రాజకీయ పార్టీలకు ఆహ్వానం, నార్త్కు పెంచినట్లే సౌత్కు సీట్లు పెంచాలి, మెప్మా సెర్ప్ విలీనం, మూడు జోన్లుగా రాష్ట్ర విభజన, పంతొమ్మిది పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విఎల్ఓ విఎల్ఓ పోస్టుల భర్తీకి ఆమోదం, కేబినెట్ నిర్ణయాలు మీడియాకు వెల్లడించిన మంత్రులు పొంగులేటి పొన్నమంటూ ఎస్సీ వర్గీకరణ బీసీ రిజర్వేషన్కు మంత్రివర్గ ఆమోదం, మంత్రివర్గం ఆమోదించిందట ఎస్సీ వర్గీకరణకు బీసీ రిజర్వేషన్కు. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లోనే బిల్లులు, ఇప్పుడు ఈ పన్నెండు తారీఖు నుంచి సమావేశాలు ఉన్నాయి, అందులో బిల్లులు పెడతారట. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై వేరువేరుగా మూడు బిల్లులు, ఎస్ మూడు వే వేరువేరుగానే బిల్లులు పెట్టమన్నారు. ఎందుకంటే విద్య, ఉద్యోగ, ఉపాధికి సంబంధించి ఒక బిల్లు అయితే, రిజర్వేషన్లది ఒక బిల్లు అయితే చట్టసభలలో ఇంకొక బిల్లు అన్నట్టుగా మన కల్వకుంట్ల కవిత కూడా అడిగింది గిట్లనే మూడు బిల్లులు పెట్టమన్నది, అన్నట్టే మూడు బిల్లులు పెడతారట. సో కీలక నిర్ణయాలు, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి బోర్డు ఏర్పాటు, మహిళా సంఘాల సభ్యులకు రిటైర్మెంట్ వయసు అరవై ఐదేళ్లకు పెంపు, టీటీడీ తరహాలో యాదగిరిగుట్టకు బోర్డు ఆమోదం, ఆ బోర్డుకు ఆమోదం, పదిహేను వేల కోట్ల పెట్టుబడుల లక్ష్యంగా టూరిస్టు పాలసీ అంటూ నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ ఇండియా టుడే కాన్ఫరెన్స్కి హాజరు, సాయంత్రానికి హైదరాబాద్కు, రేపు మరోసారి హస్తినకు, రేపు మళ్ళా హస్తినకు పోతాడు. ఎమ్మెల్సీ పదవుల విషయంలో ఏఐసిసితో డిస్క డిస్కషన్ అంటూ కాన్ఫరెన్స్ హాజరయ్యి ఇవాళ మళ్ళీ సాయంత్రానికల్లా సాయంత్రానికల్లా హైదరాబాద్ చేరుకొని రేపు మళ్ళీ పోతాడట. ఇది షటిల్ బస్ లెక్క అయిపోయింది. ఇక షటిల్ బస్సు లెక్క, పల్లె వెలుగు లెక్క, ఇక ఏదో అంటారు కదా సిరిసిల్ల టు సిద్దిపేట, సిద్దిపేట టు సిరిసిల్ల అన్నట్టు అయిపోయింది. ఇక నిజంగా ఇక పదవి అంటే ఉరకాలే, పథకం అంటే ఉరకాలే, ఏదైనా ప్లాన్ చేయాలంటే ఉరకాలే. ఏందో ఈ కథ, గడికి ఢిల్లీకి పోవడు ఏందో ఇలా కథ ఏందో అర్థమవుతలేదు. అయితే ఇక్కడ నిన్న తీసుకున్న నిర్ణయాలు ఏంటి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వేరే పత్రికలు ఎట్లొచ్చింది, వాళ్ళు ఏం పెట్టిరు ఒకసారి చూద్దాం. ఇక్కడ సేమ్ వెలుగు పత్రికల బీసీ బిల్లుకు ఓకే అనేది ఓకే. అయితే నాగార్జున సాగర్ హైవే నుంచి శ్రీశైలం హైవే మధ్య ఫ్యూచర్ సిటీ అట. ఏడు మండలాలు యాభై ఆరు గ్రామాలతో ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ. కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు, విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వారికి ఛాన్స్ అంటూ అంతకుముందు ఎవరైతే ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అట వీళ్ళని కొత్తగా పెడతా ఉన్నారు, వాళ్ళు విఆర్ఓగా విఆర్ఏగా చేసిన వాళ్ళకి ఇస్తారట. సో ఇందిరా మహిళా శక్తి మిషన్ టూరిజం పాలసీకి ఆమోదం, ఒకే గొడుగు కిందికి సెర్ప్, మెప్మా, ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధి, రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ పరిధిలో నాలుగు వందల తొంభై ఐదు పోస్టులు, డీలిమిటేషన్పై త్వరలో అఖిలపక్ష భేటీ, టీటీడీ తరహాలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డు, రాష్ట్ర మంత్రివర్గ కీలక నిర్ణయం, సీఎం అధ్యక్షతన దాదాపు ఏడు గంటల పాటు సమావేశం అంటూ ఈ ఏడు గంటలల్లా మాది ఏం యాదికి రాలే, ఈ ఏడు గంటలలో రైతుల గురించి ఒక్కసారి కూడా మీకు గుర్తురాలే. మరి రైతు భరోసా మొత్తం వేయకపోతే మీ రుణమాఫీ ఇంకా పెండింగ్ ఉండే కదా, మరి ఆ బోనస్ డబ్బులు కూడా సరిగ్గా వేయకపోతే కదా అని ఒక్కడన్నా ఒక్కరికన్నా ఒక్కరికి కూడా యాదికి రాలే. మీకు ఎందుకు యాదికి వస్తుంది? మీ కడుపులో నిండి ఉన్నాయి కదా, మీ పొట్ట నిండి ఉన్నది కదా, మీకేం నొప్పి లేదు. కడుపు నొప్పి గ్రామాల్లో రైతులకి, మీకేం నొప్పి? మీరు బ్రహ్మాండంగా హాయిగా ఉన్నారు, కడుపులో సల్లా కదలకుండా కూర్చున్నారు. కాబట్టి ఏవేవో గుర్తొస్తున్నాయి మీకు, గుర్తు రావాల్సిన వదిలేసిరు. నిన్న ఎమ్మెల్సీ పదవి రాకపోయినా, అంటే నిన్న ఎమ్మెల్సీ సీటు ఓడిపోయినా సిగ్గు రాలే మీకు, సిగ్గు రాదు. మీరే చెప్పారు ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తేనే మాకు ఓటేయర్రి, లేదా మీకు ఆ రైతు భరోసా వస్తేనే ఓటేయరు అని చెప్పిన మీకు దెబ్బ పెట్టినా కూడా, కర్రుగాల్చి వాత పెట్టినా కూడా, చెంప మీదకెళ్ళి కొట్టినా కూడా కొట్టినా కూడా ఇప్పటిదాకా చెంపపెట్టు లెక్క సమాధానం ఇచ్చినా కూడా మీకు సిగ్గు రాదు, మీకు బుద్ధి రాదు. ఇగో నా ముఖ్యమంత్రి ఆ సీటు ఓడిపోవడానికి కారణం ఎవరంటే ముఖ్యమంత్రి, ఇంకొవరో కాదు, రేవంత్ రెడ్డి. లేకపోతే అటో ఇటో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, ఫస్ట్కు పోయేటోడేమో కానీ.
యాభై ఐదు వేల నూట అరవై మూడు ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టింది నిజము కాదా? ఒకవేళ యాభై ఐదు వేల నూట అరవై మూడు మంది ఉద్యోగులకు మేము ఉద్యోగ నియామకాలు ఇచ్చుంటే మాకు ఈ ఎన్నికల్లో ఓటేయండి అని నేను అడుగుతున్నా.
అందుకే మీరు ఇచ్చి లేరు కాబట్టే, మీ గత ప్రభుత్వ నోటిఫికేషన్లు కాబట్టి విద్యార్థులకు కొంత తెలివి సోయి ఉంది కాబట్టి పట్టభద్రులకి మీరు ఇవ్వలేదు కాబట్టి బీఆర్ఎస్ పోటీలు లేదు కాబట్టి ఆప్షన్ బీజేపీని చూస్ చేసుకున్నారు. మీరు ఇవ్వలేదు, బీఆర్ఎస్ పోటీలో లేదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు. ఇక బీఎస్పీకి కూడా కొన్ని ఓట్లు పడ్డాయి, అదే ఆ ప్రసన్న హరికృష్ణ వల్లనే పడ్డాయి, లేకపోతే అది కూడా పడకపోతుండే. సో ఇక్కడ మీరు చెప్పిర్రు మేము ఇచ్చినామని, మీరు ఇవ్వలేదు, మాకెరక నోటిఫికేషన్లన్నీ గత ప్రభుత్వంలోనే వచ్చినాయని ఆయనతో తెలుసుకున్నారు. విద్యార్థులు మీకు బొంద చూపించారు.
ఇయ్యకపోతే నాకు ఓటు వెయ్యకండి. ఇవాళ మీరు ఆలోచన
వేయకండి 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 అంటారా ఎవడన్నా? గీ శని శనేశ్వరం మాటలు మాట్లాడతారా? గింత శనిగాన్ని అయితే ఏడజూలే, గింత శనే నోట్లకెళ్ళి వెళ్తే ఒక పాజిటివ్ మాట వెళ్ళాలి. అరే నేను ఆరు నెలల నుంచి రైతులకి రైతు భరోసా పడుతుంది, రుణమాఫీ అయిపోతుంది అని ఎంత కాన్ఫిడెంట్గా ఎంత నమ్మకంగా చేపించుకుంటున్నాం కదా, ఒట్టిగా విడిచిపెడతలేదు కదా. ఒట్టిగా ఒట్టి మాటలు కూడా చెప్పొద్దు, అది ఆత్మవిశ్వాసమై ఉండాలి కానీ అతి విశ్వాసం కూడా ఉండొద్దు. కేఏ పాల్ కదా నేను దేశానికి ప్రధాన అవుతా అంటే మళ్ళీ అది కూడా అతి అతి విశ్వాసం లెక్క అయిపోతుంది. ఈయన మరో కేఏ పాల్ అయిపోయింది ఇప్పుడు. ఇలా ఇది రివర్స్లో ఉన్నాడు, మొత్తానికి మొత్తం డీలా, నాతో కాదిగా మీరు వేయకున్నా సరే ఏ ఇది అయ్యేది కాదు అన్నట్టుగా సింపుల్గా మీ సిట్టింగ్ స్థానమే. ప్రభుత్వంలో ఉండంగా సిట్టింగ్ స్థానం అంటే ఎంత గట్టిగా కొట్లాడాలి. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా ఊరుకున్నాయి అసలు? మీకు క్షేత్రస్థాయిలో బలము లేక కాదు, కార్యకర్తలు లేక కాదు, కష్టపడేటోడు లేక కాదు, జెండా మోసినోడు లేక కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు ఇప్పుడు కష్టపడ్డారు. మొన్న వాళ్ళకి సంవత్సరంన్నర కాలం నుంచి ఏమి రాకపోయినా నీ ముఖం చూసి కాక కనీసం పార్టీ ముఖం చూసన్నా కిందనో మిందో కష్టపడి ఆ పైసలు వంచో కిందనో మిందో ఏదో రెండో స్థానంకి వచ్చారు. ఇంకా కొంచెంలో ఐదు వేల ఓట్లే, పెద్ద ఫరక్ కూడా కాదు అది, రెండున్నర లక్షల ఓట్లలో ఐదు వేల ఓట్లే ఫరక్ అది. సో జర్ర ముందర పడుతుండే నీ తెలివి చక్కగా ఉంటే. మనమే చెప్తుంది ఇస్తే ఇయ్యు, లేకపోతే లేదంటే మా వాళ్ళ పనాలు చేసుకున్నారు. ఇగో
చేయండి, గుండెల మీద చేయి పెట్టుకొని ఆలోచన చేయండి. ఐదు వందల రూపాయలు సన్న ఒడ్లు పండించిన రైతులకు బోనస్ ఇచ్చుంటేనే congress
సన్నవడ్లు, ఈ సోయి లేని ఈ సన్నాసి ఆనాడు మేనిఫెస్టోలో కానీ, లేకపోతే వీళ్ళిచ్చిన గ్యారంటీ కార్డులలో కానీ, లేకపోతే వీళ్ళ పాంప్లెట్లలో కానీ ఎక్కడన్నా ఎక్కడన్నా ఉందా అన్న సన్నవడ్లని? ఇవాళ ఎందుకు వస్తుందన్న ఇలా నోటికి సన్నవడ్లని? రైతులకి ఇది అర్థమైతలేదా? తెలుసుకుంటలేరా? ఆనాడు ఇదే మాట చెప్పుంటే అయిపోతుండే కదా, ఇప్పుడు ఇవాళ ఎందుకు వస్తున్నాయి ఈ మాటలు? వరి పంటకు బోనస్ అని చెప్పిన దొంగలు సన్నాసులు మీరు. ఇలా ఆ పంటల సగానికి సగం అసలు పండియరని తెలిసి ఉండి కావాలని కావాలని రైతులను ఇబ్బంది పెట్టనీకి అది ఈల్డింగ్ చక్కగా రాదు, క్రాప్ సరిగా రాదు, దానికి రోగాలు ఎక్కువ, దానికి పెట్టుబడి ఎక్కువ, దానికి కొట్టాల్సిన మందులు ఎక్కువ, దానికి కథ ఎక్కువ, నీళ్ళు ఎక్కువ, అన్ని పెట్టాలి దానికి. అట్లాంటి పరిస్థితులలో రైతులు కష్టపడితే ఒక ఐదు వందలు ఎక్కువ ఇస్తామని చెప్పి ఆశ పెట్టిన వాళ్ళు మీరు ఇలా మళ్ళా సన్నవడ్లు అని చెప్పి ఈ ఏదో అంటారు కదా, అది నేర్చిన బొమ్మ బొంక నేర్వదా అన్నట్టు అయిపోయింది ఇది. గ్రామాలల్లో గలీజ్ సామెత ఉంటుంది ఒకటి, అట్లా అట్లాంటివి కూడా అనాలంటే బాధ అనిపిస్తుంది. కానీ నాయకులే నేర్పిస్తారు, మనకి ఏం చేసేది ఉంది మరి? నాయకులే ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈయన ఈ బొంకుడు ఎందుకు అసలు ఇదంతా? నీకు తెలిసి ఉన్నప్పుడు మరి సన్నవడ్లని ఆ రోజే గిదే నోరుతోని అన్నం తినే గిదే నోరు కదా, ఒక్క మాట అంటే అయిపోతుండే ఆనాడే. మేము సన్నవడ్లకు బోనస్ చేయదలుచుకున్నామని వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్తే అయిపోయేదానికి వరి పంటకు బోనసు. వరి పంట ఒక్కొక్కని వరి ఏమంటారు కదా, వరి గడ్డితోని తాళ్ళు పోయి చేతులు కట్టేసి ఊర్లలో ఉరికిపియాలి, అట్లయితేనే చక్కగా అవుతారు వీళ్ళు. వరి పంట ఇవాళ సన్నవడ్లను వస్తుంది, సన్నాయి నొక్కులు నొక్కుతురు ఇలా సన్నవడ్లు అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు.
ఐదు వందల రూపాయలు సన్న ఒడ్లు పండించిన రైతులకు బోనస్ ఇచ్చుంటేనే congress పార్టీకి ఓటేయండి, లేకపోతే నాకు ఓటేయకండి. మీరు ఆ ఓటు ఎవరికైనా వేసుకోండి.
పో అయిపోయా.
ప్రతి ఎకరాకు
ఎవరికన్నా వేసుకోండి అని చెప్పినాక ఇంకేం ఏడిచిందా? నువ్వే చెప్తావు ఎవరికన్నా వేసుకోపోరని.
ఆరు వేలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వాల. రైతు
వచ్చినా అన్న ఆరు వేలు సంవత్సరానికి పన్నెండు వేలు, ఆరు వేల రూపాయలు చొప్పున పడ్డోళ్ళే అని చెప్పి అంటా ఉన్నాడు. ఇగో
భరోసా మీ ఖాతాలలో పడితేనే congress పార్టీకి ఓటేయండి.
ఆయనే చెప్పిండు పడితేనే ఎయ్యరన్నాడు, పడలేవు కాబట్టి వేయలేదు. పాపం చాలామంది రైతులు వదిలేసిర్రు. ఆయనే చెప్తుండే అక్కర్లేదట ఎమ్మెల్సీ స్థానం ఎందుకట అని చెప్పి లైట్ తీసుకున్నారు. సో ఇవన్నీ నిర్ణయాలు నిన్న తీసుకున్నట్టుగా ఇక్కడ చూపించారు. సరే, దీన్ని బట్టి అసెంబ్లీలో ఏం మాట్లాడతారు పన్నెండు తారీఖు నాడు చూద్దాం. ఇక ఏం చాలు చేస్తారు, ఎట్లా మాట్లాడతారు, మరి ఇంకా ఏమైనా విషయాలు తీస్తారా, మరి ప్రతిపక్షాల కన్నా యాదుకున్నామా మనము లేదా రైతులకి ఈ నెలల షెడ్యూల్ ఇస్తాము అని చెప్పినప్పుడు అదే వీడియో చూపించి ఎవరన్నా ధైర్యంగా మరి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తామని అడిగే జర్నలిస్ట్ అన్న ఉన్నాడా, లేదంటే కనీసం ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న బీజేపీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఏమైనా పొన్నం ప్రభాకర్ ఇట్లా అన్నావు కదా మంత్రి స్థాయిలో, మంత్రి హోదాలా, మరి మీ ప్రభుత్వ నిర్ణయమా, మరి అదేంది, ఎప్పుడు ఇస్తారు షెడ్యూల్, ఆ రెండు లక్షల కంటే పైన ఉన్న వాళ్ళు కట్టుకుంటారు హ్యాపీగా అని చెప్పి ఇక ఒకసారి మీరు అడుగుతారా లేదా, అడిగిపిద్దామా లేదా అనేది మనం చేద్దాం. అది వాళ్ళు అడగకపోతే మనం అడిగిపిద్దాం ఎవరితోనన్నా.